సికింద్రాబాద్ ఉత్తర మండల పరిధిలో పోలీసులు రాత్రి ఆకస్మిక నిర్బంధ తనిఖీలను నిర్వహించారు. నార్త్ జోన్ డీసీపీ రష్మి పెరుమాల్ ప్రత్యక్ష పర్యవేక్షణలో బేగంపేటలోని పాటిగడ్డ, ఎన్బిటి నగర్లలో విస్తృత నిర్బంధ తనిఖీలు చేపట్టారు. బేగంపేట పోలీసులు, నార్త్ జోన్ సిబ్బంది, నగర పోలీసులతో కలిసి మొత్తం రెండు వందల మంది పోలీస్ సిబ్బంది, అధికారులు తనిఖీల్లో పాల్గొన్నారు. పాటిగడ్డ, ఎన్బిటి నగర్ ప్రాంతాల్లోని దాదాపు ఐదు వందల ఇళ్లలో పోలీసులు సోదాలు చేసినట్లు డీసీపీ రష్మి పెరుమాల్ తెలిపారు. మాదక ద్రవ్యాల కోసం వినియోగించే రోలింగ్ పేపర్లను కూడా అతని వద్ద గుర్తించారు. మక్బుల్ పై కేసు నమోదు చేసి అవి ఎక్కడి నుంచి తీసుకువచ్చాడో తెలుసుకునేందుకు విచారణ కొనసాగిస్తున్నారు. దాడుల్లో అదనపు డీసీపీ అశోక్, ఏసీపీలు గోపాలకృష్ణమూర్తి, సైదయ్యలతో పాటు బేగంపేట ఇన్స్పెక్టర్ ప్రసాదరావు సహా అన్ని పోలీస్ స్టేషన్లకు చెందిన ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
एक ही बार गंपा को तो लेकर लिए क्या?
क्या डिफरेंस है इसका? हाँ? किसको बेच रहे हो? बच्चों को भेज रहे हो? हाँ? तो यहाँ पे क्यों रखा हुआ है?
చెప్పరా అది नीचे डालो बटन में क्या?
ఈరోజు బేగంపేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో పాటిగడ్డ అండ్ అండ్ ఎన్బిటి నగర్ ఈ రెండు ఏరియాస్లో cordon and search community connect program చేశాము. దీంట్లో ఒక two hundred plus police personnel Hyderabad city police నుంచి పార్టిసిపేట్ చేశారు. North zone as well as city police నుంచి. Main motive behind this is to ఒక ఏరియా డామినేషన్ చేద్దామని. చాలా రోజుల నుంచి పర్టికులర్గా ఈ ఏరియా నుంచి కొంచెం ఓపెన్ డ్రింకింగ్ లేదంటే జనరల్ న్యూసెన్స్ రిలేటెడ్ కంప్లైంట్స్ చాలా వస్తున్నాయి. సో ఒకసారి ఏరియా మీద అవగాహన రావాలని ఫోర్స్ అందరికీ అండ్ మొత్తం ఏరియాలో తిరిగి పబ్లిక్ ఇష్యూస్ ఏంటి ఒకసారి తెలుసుకొని, ప్లస్ ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ అవుతున్నాయంటే దాని గురించి చెక్ చేద్దామని అలా ఇది సర్ప్రైజ్ కార్డన్ అండ్ సర్చ్ చేసడం జరిగింది. సో దీంట్లో ఒక చాలా వరకు మీరు చూడొచ్చు, నంబర్ ప్లేట్ లేని వెహికల్స్ లేదంటే ఇంప్రాపర్ నంబర్ ప్లేట్తో లైసెన్స్ పేపర్స్ లేని నంబర్ ప్లేట్స్ ఇట్లాంటి వెహికల్స్ ఒక సెవెంటీ వరకు సీజ్ చేస్తాం జరిగింది. కొన్ని ఇక్కడ ఉన్నాయి, కొన్ని ఇంకా లోకల్ లోపల నుంచి తీసుకొస్తున్నారు వెహికల్స్ అన్ని. అదర్ దాన్ this ఒక ఒక ప్లేస్లో ఈ మక్బూల్ అని ఒక పర్సన్ ఈయన దగ్గర ఫారెన్ సిగరెట్స్ Four lakhs worth foreign cigarettes and ఇది రోలింగ్ పేపర్స్, దీని డ్రగ్స్ కోసం అని వాడే రోలింగ్ పేపర్స్ ఇది దొరికినాయి. ఫర్దర్ ఈ పర్సన్ మీద ఎక్కడి నుంచి తెచ్చాడు ఏంటి అని అంత ఇన్వెస్టిగేషన్ చేస్తాము. దీని మీద ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ అవుతుంది. ఒక total rowdy sheets and suspect sheeters కలిపి ఒక లెవెన్ పీపుల్ని సెపరేట్గా పిలిచి ఇప్పుడు కౌన్సిలింగ్ కూడా చేశాము. సో ఓవరాల్ మెయిన్ ఏం దీనికి ఏం చేసుకొని మేము స్టార్ట్ చేసామో అదైతే సక్సెస్ అయింది. ఒక ఫైవ్ హండ్రెడ్ అబవ్ హౌసెస్ కూడా చెక్ చేస్తాం జరిగింది. లోపల పబ్లిక్తో ఇంటరాక్షన్ కూడా అయింది. In future also we will continue to do such programs north జోన్లో, సో that పబ్లిక్కి పోలీస్ మధ్యలో కనెక్ట్ ఉండాలి అండ్ ఏదైనా ఇష్యూస్ ఉంటే వాళ్ళు ఫ్రీగా వచ్చి మాకు చెప్పుకునేట్టు ఉండడానికి further also will do this. Thank you.